హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగనే ఇవాళ పీర్ల పండుగ కదండి, అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకునేసి ఇక్కడ హాల్లో కొంచెము వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కదండి, ఇది వుడ్ది. అలాగనే శ్రీకృష్ణుని విగ్రహం ఉంది. తర్వాత కొంచెంగా దీపాలు వెలిగిద్దామనేసి ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నానండి. నాకు దీపాలు వెలిగించడం అంటే ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది కనుక ఇలా హాల్లో కూడా కొంచెం దీపాల వెలుగు అలా ఉంటే మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. అంతేకాకుండా మన ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయండి. అందుకని నేను అప్పుడప్పుడు ఇలా హాల్లో శుక్రవారం రోజు అలా ఇలా హాల్లో కొంచెంగా నేను దీపాలతో డెకరేషన్ చేస్తూ ఉంటానండి. నాకు ఇష్టం అన్నమాట. మీరు నా అలాగనే తప్పకుండా కామెంట్ చేయండి. సెంటెడ్ దియాస్ వస్తాయి చూడండి, అవే ఎక్కువగా వెలిగిస్తుంటాను. ఇల్లంతా కొంచెం మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలాగనే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా అనేసి ఇక్కడ దీపాలు వెలిగించేసి పైన చిన్నపాటి బౌల్ లెక్క వచ్చి ఉంటుందండి. అందులో వాటర్ వేసి మనకు సెంటెడ్ ఎసెన్షియల్ ఆయిల్స్ దొరుకుతాయి చూడండి, అదే 2 చుక్కలు వేశాను. దగ్గర దగ్గర మధ్యాహ్నము 2 గంటల వరకు కూడా అలాగనే మంచి సువాసన వస్తూ ఉంటుంది, దీపం వెలుగుతూ ఉంటుందండి. ఇంకా అటువైపు కూడా శ్రీకృష్ణుని దగ్గర కొంచెము అదే సెంటెడ్ దియా వెలిగించేసేసి, ఇది డిజైన్ వచ్చినది మట్టిది నేను హైదరాబాద్లో తీసుకున్నానండి. అది కొంచెం అలా డెక్కర్గా పెట్టేశాను. తర్వాత టీపాయ్ దగ్గర కూడా 2 దీపాలు వెలిగించేసానండి. ఏదో నాకు అలా ఇష్టం అండి ఎక్కువగా దీపాలు వెలిగించడం అంటే. ఇవాళ పండగ కదా, అందరూ పండగ ఘనంగా చేశారండి. తొలి ఏకాదశి అయితేనేమి, పీర్ల పండగ అయితేనేమి. మేమైతే సంవత్సరం వరకు పండగలు అనేది చేయకూడదు కనుక నార్మల్గా దీపాలు వెలిగించేసేసి పూజ చేశానండి. లేకుంటే తొలి ఏకాదశి రోజు మనము జొన్న పేలాలతో మనము లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాం కదండి, పేల పిండితో. చాలా ఘనంగా పోయిన సంవత్సరం కూడా పీర్ల పండుగ మేము చేసుకున్నామండి ఊర్లో మామయ్యతో కలిసి. ఆ వీడియో కూడా ఉందండి. నేను అందుకే ఉదయం నుంచి మనసు బాగాలేదనమాట, మామయ్య గుర్తుకొస్తున్నారు. ఉండింటే కనుక ఈ సంవత్సరం కూడా ఊరికి వెళ్ళే వాళ్ళం. పీర్ల పండుగ ఊర్లో అందరం కలిసి చాలా బాగా చేసుకుంటాం అనమాట. ముస్లిమ్స్ హిందూస్ అనేది లేకుండా అందరం కలిసి పీర్ల పండుగ చాలా బాగా చేసుకునే వాళ్ళము. పోయిన సంవత్సరం కూడా చేశాను, వీడియో కూడా షేర్ చేశానండి. అందుకని ఈ సంవత్సరం మామయ్య బాగా గుర్తొస్తున్నారు. ఇదిగోండి హాల్లో ఇలా కొంచెంగా దీపాలు అనేది వెలిగించేశాను డెక్కర్గా. అలాగనే ధూపం కూడా పెట్టేశానండి.
ఎక్కడున్నా మామయ్య చూస్తుంటాడు కదా! నేను ఇలా దీపాలు వెలిగించినా ఈ దీపం వెలుగంతా మామయ్యకే చెందుతుందంటండి. అందుకనేసి నేను దీపాలన్నీ ఎక్కువగా వెలిగిస్తున్నాను అనమాట హాల్లందు. మామయ్య ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలి, అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా రోజు కోరుకుంటూ ఉంటానండి. ఇదిగోండి హాల్ చూడండి ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. ఇంకా పూజ కూడా చేశానండి ఎర్లీ మార్నింగే. ఇవాళ అయితే 5 దీపాలు వెలిగించేసి పూజ చేశానండి. ఇంకా ప్రసాదాలంటూ ఏం ప్రిపేర్ చేయలేదండి. కలకండ నైవేద్యంగా సమర్పించేసి కొన్ని ఇలా ఫ్లవర్స్ అలంకరించేసి పువ్వులు అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇదిగోండి దీపాల వెలుగులో అలాగనే పూజ గదులు అమ్మవారిని చూస్తూ ఉండాలనిపిస్తుంటుందండి. అందుకే పూజ అయిపోయిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అలాగనే కూర్చునేసి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ జపం చేసుకుంటూ కూర్చుంటానండి. అందరూ పండగలు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఏకాదశి పండుగ రోజు కనుక ఏకాదశి చేసుకునే వాళ్ళు పూజ ఎలా చేశారు, తర్వాత వంటలు ఏం ప్రిపేర్ చేశారు, నైవేద్యాలు ఏం సమర్పించారు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే పీర్ల పండుగ జరుపుకునే వాళ్ళు పీర్ల పండుగ ఎలా చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ సింపుల్గా ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఈ విధంగా అలంకరించేసి కలకండ నైవేద్యంగా సమర్పించేసి పూజ చేశాను. ఉదయాన్నే ఇలా మన ఇంట్లో దీపాలు వెలుగుతున్నాయి అనుకోండి, మనకు చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయండి. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం మనం ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. అందుకనేసి వీలైనంత వరకు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోండి. ఒకవేళ వీలు కాలేదనుకోండి ఈవినింగ్ టైం అంటే సంధ్యా సమయంలో పూజ చేసుకున్నా చాలా మంచిదండి. ఇంకా మా ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయింది. తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ అంతా కూడా నీట్గా ఉంది చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. తర్వాత ఫస్ట్ పాలు కాంచాలి, పాలు వచ్చాయి, కాఫీ చేసుకోవాలి, కాఫీ తాగాలి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కు ముందు రోజు నైటే నానబెట్టి పెట్టానండి. పెసరపప్పు కొన్ని బియ్యం వేసి అలా కొన్ని మెంతులు వేసి నానబెట్టేసాను. పెసరట్టు ప్రిపేర్ చేయాలండి. ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ హెల్తీగా టేస్టీగా ఉండేటట్టుగా పెసరట్టు. ఉప్మా అంటే ఏం చేయట్లేదండి, ఓన్లీ పెసరట్టు, కానీ చాలా కమ్మగా ఉంటుందండి. ఫస్ట్ అయితే పప్పుల చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. హోటల్ స్టైల్ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ టిప్స్తో నేను చెప్పినట్టుగా ఇలా పప్పుల చట్నీ అలాగనే పెసరట్టు కాంబినేషన్ సూపర్ కదండి. మీకు ఎంతమందికి ఇష్టం వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అటువైపు స్టవ్ మీద పాలు పెట్టేశాను, పాలు కూడా కాగాయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇటువైపు స్టవ్ మీద కొంచెం చిన్నపాటి బాండి పెట్టేసి ఆ పచ్చిమిర్చి చిన్న బుడ్డగా ఉన్నాయి కదండి, అయినా కూడా చాలా కారంగా ఉన్నాయండి. అందుకని చూసుకునేసి ఎక్కువ అయితే మిర్చి వేయించట్లేదు. ఇంకా బాండి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కకముందే మనం పచ్చిమిర్చి వేయించుకోవాలండి. ఎక్కువ ఆయిల్ హీట్ ఎక్కిందనుకోండి పచ్చిమిర్చి పేలుతూ ఉంటాయి కదా. ఇంకా ఇదిగోండి స్టవ్ ఆన్ చేస్తాను కదా. ఈ శారీ చూడండి, ఇలాంటి శారీస్ మీ దగ్గర ఎంతమంది దగ్గర ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1200 1100 అండి. ఈ శారీ తీసుకుంది ఎప్పుడు అంటే అండి దగ్గర దగ్గర 18 సంవత్సరాల క్రితం చీర అండి. అన్నీ అలా పక్క పెట్టేసి ఏం చేస్తామనేసి ఈరోజు కట్టుకున్నాను. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. లేకుంటే బ్లౌజ్ టైట్ కావడం కానీ లూజ్ కావడం కానీ అలా ఉంటుంది కదండి, అలా ఏం లేదండి. బనారస్ టైప్ కొంచెం లేస్ వచ్చిన చీర అనమాట. అప్పట్లో ట్రెడిషనల్ ట్రెండ్ కదండి, కొంచెము పళ్ళు అలాగనే కుచ్చిళ్ళకు డిజైన్ వేరు వచ్చి ఉంటుంది. మీ దగ్గర ఎంతమంది దగ్గర ఇలాంటి చీరలు ఉన్నాయి ఇంకా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పప్పు చట్నీ కోసం పచ్చిమిర్చి స్టవ్ మీద పెట్టేశాను కదండి, కొంచెం అలా మిక్స్ చేస్తూ ఇంకా ఇక్కడ పప్పు నానబెట్టాను కదండి, పెసరపప్పు అలాగనే బియ్యం కలిపి అవి మిక్సీకి వేస్తున్నానండి. పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. మనం అచ్చము పెసరపప్పుతో ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఎరువు ఎరువుగా ఉంటుందండి, సరిగా మెదగదనమాట. మెదిగినా కూడా మనము దోశ పోసేటప్పుడు సరిగా రాదు. అందుకనేసి కొన్ని బియ్యం అన్నా మిక్స్ చేయాలండి. నేను ఇక్కడ 1.5 కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటే హాఫ్ కప్పు వరకు బియ్యం అనేది తీసుకునేసి ఒక స్పూన్ కంటే కొంచెం చిన్న స్పూన్ అండి, ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు తీసుకునేసి నానబోసి ఉదయాన్నే ఇలా మిక్సీకి వేస్తున్నానండి. ఒక పక్క చట్నీ మాడిపోతుందేమో అని చూసుకుంటూ కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత పల్లీలు అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం పల్లీలు ఎక్కువగానే ఉండేటట్టుగానే చూసుకునేసి వేయించుకోవాలండి. మీ అందరికీ తెలుసులేండి పప్పుల చట్నీ, కానీ సింపుల్ టిప్స్ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. హోటళ్ళలో చట్నీలు చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి కదండి, అలాగనే మన ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పల్లీలు వేగే లోపల ఇంకా పప్పు అంతా మిక్సీకి వేస్తున్నానండి. ఇక్కడ అమ్ము వచ్చింది, అమ్ముతో మాట్లాడుతూ ఇంకా వంట పని అలాగనే ఇంటి పని. మీ ఇంట్లో ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. హెల్తీ హెల్తీగా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగానే ఆయిల్ తక్కువగా వేసుకునేసి తినాలండి. ఎర్లీ మార్నింగ్ ఎక్కువ మసాలాలు ఫుడ్ లేకుంటే ఆయిల్ ఎక్కువగా ఉన్న ఫుడ్ మనం తినకూడదు అనమాట. మధ్యాహ్నం పూట కొంచెం మసాలా కానీ కొంచెం ఆయిల్ ఎక్కువైనా ఏం కాదు కానండి, మార్నింగ్ పూట మాత్రం ఎక్కువ ఆయిల్ ఎక్కువ మసాలాలు వాడొద్దండి. ఇదిగోండి పప్పులు పల్లీలు అలాగనే పచ్చిమిర్చి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసాను కదండి. దాంట్లోనే పచ్చి కొబ్బరి వచ్చేసి ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టింటాం కదండి ఇంట్లో, అదంతా నేనేం చేస్తానంటే ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటానండి. డైరెక్ట్గా మనం అలాగనే తీసి మిక్సీకి వేస్తే కనుక సరిగా మెదగదు కదా, అందుకని ఇదిగోండి ఇలా అన్ని వేయించి పెట్టాను కదండి. అదే బాండిలో ఇలా కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశాను, అవి కొంచెం మెత్తపడతాయి కదా అనేసి తర్వాత అందులోనే కొన్ని పుట్నాల పప్పులు కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉండాలి, అలాగనే పచ్చి కొబ్బరి కంటే కొంచెం పల్లీలు తక్కువగా ఉండాలి, పల్లీల కంటే ఇంకొంచెం తక్కువగా పుట్నాల పప్పులు అనేది ఉండాలండి. అలా ఉండిందనుకోండి చట్నీ సూపర్గా ఉంటుంది. అందులో కొంచెం చింతపండు వేసాను, స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాను అనమాట. డీప్ ఫ్రీజర్లో ఉంది కదండి పచ్చి కొబ్బరి, అందుకని కొంచెం పచ్చి కొబ్బరి మెత్తపడుతుంది. అలాగనే పప్పులు చింతపండు కూడా కొంచెం వేగుతాయి కదా అనేసి ఇంకా పక్క తీసి పెట్టానండి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తాను. పప్పుల చట్నీలో ఇలా కొంచెమన్నా చింతపండు వేసామనుకోండి కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పెసరట్టు పిండి కూడా రెడీగా ఉంచండి. నేను సాల్ట్ అనేది ఏమి యాడ్ చేయలేదన్నమాట. ఈ పిండి ఎక్కువ అవుతుందండి, అందుకని కొంచెం పక్క తీద్దామనేసి సాల్ట్ అనేది ఏమి యాడ్ చేయకముందే పిండి అనేది పక్క తీసుకోవాలండి. ఇలా పెసరట్టు పిండి అయితేనేమి, లేకుంటే ఇడ్లీ పిండి అయితేనేమి, లేకుంటే దోశ పిండి అయితేనేమి, ఏదైనా కానీ మనం కొంచెం పక్క తీసి స్టోర్ చేస్తున్నాము అంటే అన్నప్పుడు కొంచెం సాల్ట్ వేయకముందే పిండి అనేది పక్క తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం యూజ్ చేసే పిండిలో మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడు పిండి పులసకుండా ఉంటుంది. ఇంకా తగినంత ఇలా బాక్స్లోకి తీసానండి. ఈ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా బౌల్లోది ఇప్పుడు పెసరట్టు చేస్తానండి. ఇప్పుడు తగినంతగా సాల్ట్ అలాగనే కొంచెంగా వంట సోడా కంపల్సరీగా యాడ్ చేయాలండి. ఎందుకంటే మనము డైరెక్ట్గా ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేస్తున్నాం కదా పెసరట్టుకు, అందుకని కొంచెమన్నా వంట సోడా పడాలండి. ఎక్కువ అవసరం లేదు, 1 పించ్ అంత అంతే, అంత సరిపోతుంది.
పెసరట్టు హెల్త్‌కి చాలా మంచిది కదండీ! పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తుంటాము. చాలా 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 టేస్టీగా ఉంటుంది కదా! ఇంకా ఇప్పుడు ఎందుకో రేపు ప్రిపేర్ చేయొచ్చు. ఎలాగో నాకు పెసరట్టు పిండి మిగులుతుందని తెలుసనమాట. అందుకని ఈరోజు ఉప్మా పెసరట్టు చేసి మళ్ళీ రేపు ఉప్మా పెసరట్టు అంటే ఇంట్లో తినరు కదండీ! అందుకనేసి కొంచెం పిండి ఎలాగో స్టోర్ చేస్తున్నాను కదా! దాంతో రేపు ఉప్మా చేసి అలాగనే పెసరట్టు చేద్దామనేసి పిండి పక్క తీసి ఇవాళైతే ప్లెయిన్ పెసరట్టు, ఆనియన్ పెసరట్టు అండి. జీలకర్ర అలాగనే ఆనియన్ వేసి పెసరట్టు చేసామనుకోండి సూపర్‌గా ఉంటుంది కదా! మా ఇంట్లో పిల్లలకి, మా వారికంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా పిండి అయితే మిక్స్ చేసి పెట్టేసాను. తర్వాత పిండి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. ఇంకా చట్నీకి అన్ని ఇంగ్రీడియెంట్స్ వేయించి పెట్టాను కదండీ! అవన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే గ్రైండర్‌కి వేస్తున్నానండి. డైరెక్ట్‌గా అలాగనే మనము పచ్చి కొబ్బరి ముక్కలు అలాగనే వేస్తే కనుక సరిగ్గా మెదగవని చిన్న చిన్న కట్ చేసేసి గ్రైండర్‌కి వేస్తున్నాను. ఎలాగో ఇంట్లో చిన్న గ్రైండర్ ఉంది. గ్రైండర్ వేస్తే హోటల్ స్టైల్‌గా చాలా టేస్టీగా ఉంటుంది కదా! మామూలుగా అయితే మిక్సీకే వేస్తుంటానండి. కానీ గ్రైండర్ ఉంది కదా అనేసి ఇవాళ అయితే గ్రైండర్‌లో చట్నీ చేస్తున్నానండి. హోటల్ వాళ్ళందరూ గ్రైండర్‌కే చట్నీలు అంది వేస్తారు కనుక చాలా కమ్మగా ఉంటాయి. ఎలాగో ఇంట్లో ఉంది కదా గ్రైండర్ అనేసి ఇవాళ ఇదిగోండి గ్రైండర్‌కి వేసాను. ఈ గ్రైండర్ మీకు తెలిసే ఉంటుంది. మీనాక్షి అండ్ మీనాక్షి కంపెనీలో దగ్గర దగ్గర 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నానండి. 5500 పడిందనమాట. చట్నీలకే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. లేకుంటే అప్పుడప్పుడు ఎప్పుడన్నా కొంచెంగా అలసంద పప్పు అందు వేస్తుంటానండి. అలసంద వడల కోసం అనేసి. ఇంకా అక్కడ నేమో గ్రైండర్‌లో చట్నీ మెదుగుతూ ఉంది. తర్వాత ఆనియన్స్ పెసరట్టు అన్నాను కనుక ఆనియన్ కట్ చేస్తున్నానండి. చిన్న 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 చిన్నగా కట్ చేయాలి కదా! అందుకని ఆనియన్ కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి వేయట్లేదండి. పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయన్నమాట. బుడ్డ మిరపకాయలైనా కానీ చాలా కారంగా ఉన్నాయి. అందుకని పిల్లలు తినరు కదా అనేసి ఇప్పుడైతే పచ్చిమిర్చి అంత ఏం వేయట్లేదు. ఓన్లీ జీలకర్ర అలాగే ఆనియన్స్ వేసి ఆనియన్ పెసరట్టు చేస్తాను. ఇదిగోండి చట్నీ అయితే మెదిగిపోయింది. ఇలాగనే ఉండాలండి. నార్మల్‌గా మనం మిక్సీకి వేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. అంతేగాని ఇలా ఉండదు కదా! ఇక్కడ చూడండి కొబ్బరి కొబ్బరిగా కనిపిస్తూ ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా గ్రైండర్ ఉంటే గ్రైండర్ వేసుకోండి, లేకుంటే మామూలుగా మిక్సీకి వేయొచ్చండి. ఇంకా చట్నీ తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చికరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు కూడా పెట్టేశానండి. చట్నీ చూడండి రెడీ అయిపోయింది. సేమ్ టేస్ట్ ఏమాత్రం తగ్గదనమాట బయట హోటల్లో వాళ్ళకి. అంతేకాకుండా కలర్ కూడా సేమ్ అలాగనే ఉంటుంది చూడండి. ఇంకా పెనం పెట్టేశాను. పిండి కూడా బాగా మిక్స్ చేశాను. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనకు సూపర్ సాఫ్ట్‌గా మెత్తగా కావాలంటే మెత్తగా మనం పెసరట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకుంటే కొంచెం క్రిస్పీగా రెడ్ కలర్ వచ్చేటట్టుగానే మనం పెసరట్టు అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఆనియన్స్, జీలకర్ర అన్నీ రెడీగా ఉన్నాయి. పెనం హీట్ ఎక్కింది. ఇంకా పెసరట్టు వేస్తున్నానండి. ఇంకా దోశ పెనం వచ్చేసి నాన్ స్టిక్ పెనమే యూజ్ చేస్తున్నానండి. క్యాస్ట్ ఐరన్ పెనం ఏమవుతుందంటే కనుక సెంటర్‌లో మాడుతుందండి. ఏమన్నా పెన్నం పలచగా అయిందేమో, ఎక్కువగా యూజ్ చేసి యూజ్ చేసి హీట్ ఎక్కువకి ఏమన్నా పలచగా అయిందేమో అనేసి చూస్తున్నాను. ప్రతి ఒక్క దోశ మధ్యన మారుతుందనమాట. అందుకని నాన్ స్టిక్ పెనంలోనే దోశ అనేది పోస్తున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసిన తర్వాత పైన జీలకర్ర, తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి అంటూ ఏం వేయట్లేదండి. చాలా కారం ఉన్నాయండి బుడ్డ మిరపకాయలు మాత్రము. మా పిల్లలు కూడా తినరు కదా అనేసి ఓన్లీ ఆనియన్స్ ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ పైన కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఇదిగోండి ఇలా గరిటెతో అలా స్టిక్‌గా అతుక్కుంటాయి కదా దోశకనేసి అలా కొంచెం ఒత్తేసి ఇది కొంచెం దోరగా కాలుస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి కదండీ! నాకైతే ఇలా పెసరట్టు తర్వాత రవ్వ దోస ఉంటది చూడండి. రవ్వ దోస అంటే చాలా ఇష్టమండి. తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను రవ్వ దోస తింటూ ఉంటాను. అక్కడ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఎక్కడైనా కానీ బయట హోటళ్ళకి వెళ్తే రవ్వ దోసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఆ రవ్వ దోస చాలా ఎర్రగా కాలేదని ఎక్కువగా ఆయిల్ వేస్తుంటారు కదా! ఇంట్లో అయితే చాలా తక్కువలేండి రవ్వ దోస చేయడము. కానీ పెసరట్టు మాత్రం ఖచ్చితంగా చేస్తుంటానండి. హెల్త్‌కి మంచిది కదా మెయిన్‌గా. ఇదిగోండి టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా హోటల్ స్టైల్‌లో చాలా కమ్మగా ఉండేటట్టుగా పచ్చి కొబ్బరి పప్పుల చట్నీ అలాగనే పెసరట్టు. మీకు ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. ఆనియన్ దోస, అదే ఆనియన్ పెసరట్టు. ఇంగా ఉప్మా అవసరం లేదండి. చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం ఎక్కువ చట్నీతో ఇలా పెసరట్టు తిని చూడండి. అద్భుతః అంటారనమాట పిల్లలు, పెద్దలు. ఎప్పుడు దోసలు పోసి పోసి మనకు కూడా కొంచెం బేజారొచ్చుంటది. అలాంటప్పుడు దోసనే కావాలి అని పిల్లలు అడిగినప్పుడు ఇలా పెసరట్టు చేసి ఇవ్వండి. వాళ్ళు ఇష్టంగా తింటారు. అమ్మకు కూడా పెసరట్టు అంటే చాలా ఇష్టమండి. అందుకనేసి పెసరట్టు చేశానంటే కొంచెం అలాగే వాళ్ళందరికీ ఆనియన్స్ ఎక్కువగా వేసి నేను దోస అనేది అదే పెసరట్టు అనేది పోసిస్తుంటాను. నాకైతే ఆనియన్స్ అంటే నేను తిననండి పచ్చివి. అందుకని ప్లెయిన్ కొంచెం నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నానండి. కొంచెం పచ్చిమిర్చి అలాగనే జీలకర్ర వేసేసి నేను పెసరట్టు అయితే పోసుకున్నాను. వాళ్ళకైతే ఆనియన్ పెసరట్టు పోసిచ్చాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. తింటుంటే అసలకి గొంతులోకి అలా జారిపోతుందనమాట. తప్పకుండా చిన్నపాటి టిప్స్‌తో నేను చేసినట్టుగా మీరు కూడా బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకందరికీ పెట్టండి. వాళ్ళు ఏమన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ మరి ఒకసారి తొలి ఏకాదశి అలాగనే పీర్ల పండుగ శుభాకాంక్షలు. వీడియో అయితే మీ అందరికీ యూస్‌ఫుల్ అవుతది. అలాగే నచ్చుతది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్‌ఫుల్ వీడియోస్‌తో, మీకు యూస్‌ఫుల్ రెసిపీస్‌తో, మీకు యూస్‌ఫుల్ టిప్స్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Upma pesarattu, pesarattu పప్పుల చట్నీ ఈ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే ఇవాళ మీ ఇంట్లో బ్రేక్‌ఫాస్ట్ ఏందనేది తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.